నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా తవనంపల్లి మండలం కొండ్రాజుకాలువ గ్రామానికి చెందిన శ్రీ దొడ్ల కుమారస్వామి నాయుడు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 25 సంవత్సరాలుగా మామిడిని సాగు చేస్తూ మేలైన దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అంతేకాక చిత్తూరు మ్యాంగో ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్కి డైరెక్టర్గా కూడా వీరు సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు మామిడి సాగు గురించి, వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం. నా పేరు కుమారస్వామి నాయుడు, కొండ్రాజుకాలువ గ్రామం, తవనంపల్లి మండలం, చిత్తూరు జిల్లా. మేము 25 సంవత్సరాల నుండి మామిడి సాగు చేస్తున్నామండి. మేము తోతాపురి, నీలం, బేనిషా, మల్లిక, ఆల్ఫన్సో ఈ 5 రకాలు మేజర్గా చేస్తున్నాము. మాకు కోత ఇప్పుడు ఆల్ఫన్సో వచ్చి మే థర్డ్ వీక్ నుంచి వస్తుంది. తోతాపురి వచ్చి జూన్ ఫస్ట్ వీక్ నుంచి తోతాపురి స్టార్ట్ చేస్తామండి. నీలం వచ్చి బేనిషా, మల్లిక జూన్ సెకండ్ వీక్ నుంచి జూన్ ఎండింగ్ వరకు చేస్తున్నాము. నీలం వచ్చి జూలైలో స్టార్ట్ చేసి జూలైలో అయిపోతుందండి, కోయటం అయిపోతుంది. మేము సాగు చేస్తున్న రకాలన్నీ జూలై లాస్ట్ ఎండింగ్ అంతా అయిపోతుంది. మీకు ఫస్ట్ ఆల్ఫన్సో కోస్తామండి. ఆల్ఫన్సో బ్లేడ్ చిక్కాలు ఉంటాయి, ఆ చిక్కాలతో కోసి కాడతో కూడా అట్నే కాడతో కూడా పెట్టి అట్నే పెట్టి మేము ట్రైన్లో ప్యాక్ చేసి బయట పంపిస్తామండి. ఈరోజు ఇప్పుడు జ్యూస్ ఫ్యాక్టరీలో 28 రూపీస్ ఉంటే కూడా మాది నేను 50 రూపీస్కి ఇచ్చినానండి. అదే మాదిరిగా బంగినపల్లి కూడా అదే మాదిరిగా బయట పంపిస్తామండి. ఇది బ్లేడ్ చిక్కాలతోనే కోస్తాము. కోసి కింద బాగా ఆరబెట్టి పేపర్ ప్యాకింగ్ చేసి బాస్కెట్ వేసి బయట పంపిస్తామండి. మామిడికాయలు కోసేటప్పుడు తొటిమతో కూడా కోస్తే మంచి ధరకు అమ్ముకోవచ్చు. సొన కారకుండా జాగ్రత్త తీసుకోవాలి. తొటిమతో పెట్టడం వల్ల సొన కారటం తగ్గుతుంది, రేటు బాగా వస్తుంది. వాళ్ళే తోట దగ్గరికి వచ్చి మా దగ్గర తీసుకొని వెళ్తారు, మేమే పోవడం లేదు. తోట దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు, మాకు తగిన రేట్ ఇచ్చేసి పోతారు. మా మార్కెట్ మీద ఒక 10 రూపీస్ 15 రూపీస్ అధికంగా ఇచ్చి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు నాకు ఆ మాదిరి ఒక 10 ఇయర్స్ అదే మాదిరి తీసుకొని పోతున్నారు. తోతాపురి రకమంతా మేము పక్కన జ్యూస్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, జ్యూస్ ఫ్యాక్టరీకి తీసుకెళ్ళి తోలుతున్నాము. టేబుల్ వెరైటీ అన్ని తోటలోనే వచ్చి తోటలోనే అమ్ముతున్నాము. మేము 2022 నుంచి మేము ఫ్రూట్ కవర్స్ కడతా ఉండే. మాది క్వాలిటీ బాగుండే దానివల్ల వాళ్ళ తోట దగ్గరికి వచ్చి తీసుకెళ్తున్నారు. ఫ్రూట్ కవర్ వల్ల పండుగ బెరడు కూడా తప్పిపోతున్నది. ఫ్రూట్ కవర్ కట్టేదాని వల్ల బాగా క్వాలిటీ బాగా వస్తుందండి. జూన్ జూలైలో వర్షం అధికంగా పడేదాని వల్ల నీలమ్మకు తెల్ల బూజు అనేది వస్తుంది. ఈ ఫ్రూట్ కవర్ కట్టేదాని వల్ల అదంతా మనం నివారించవచ్చు, పండుగ నివారించవచ్చు. 2022 సంవత్సరం మేము CMPCL అని Chittoor mango producer company limited అని ఒక 10 మంది రైతులు చేరి స్థాపించినాము. దాంట్లో వన్ ఆఫ్ the director నేను. మా కంపెనీ తరఫున కూడా రైతులకు అందరికీ తెలిసిన కాడికి చెప్తున్నాము. ఫ్రూట్ కవర్లు కూడా సప్లై చేసినాము.
ఈ ఇయర్ గవర్నమెంట్ కూడా సబ్సిడీలు ఇచ్చింది. సబ్సిడీ కూడా మేము కూడా సప్లై చేసినాము. ఇప్పుడు ఈ 3 సంవత్సరములుగా ఫ్రూట్ కవర్ కట్టడం వలన మంచి రేటు వస్తున్నది, క్వాలిటీ కూడా బాగా వస్తున్నది. కాయ మీద ఎండ పడకుండా చూడాలంటే ఫ్రూట్ కవర్ ఉపయోగించాలి. మే లాస్ట్ నుంచి పండుగ వస్తున్నది. ఫ్రూట్ కవర్ వల్ల పండుగ దాడి నుంచి తప్పించుకోవచ్చు.
మామిడిలో వీరు సాగు చేస్తున్న రకాల గురించి, అదేవిధంగా మంచి దిగుబడులు తీసుకోవడానికి వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి, ఫ్రూట్ కవర్స్ వాటి ఉపయోగాల గురించి చాలా చక్కగా రైతు సోదరులకు వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.